మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఉలూచి పాపని హాల్లో పడుకోబెట్టి ఉంటారు. అప్పుడే నైని వాళ్ళందరూ హాల్లో ఉంటే పెద్ద బొట్టమ్మ అక్కడికి వస్తుంది. పెద్ద బొట్టమ్మ, ఏంటి చేతిలో ఏం తీసుకువచ్చావు అని నైని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు పెద్ద బొట్టమ్మ లక్ష్మీపురంలో నాగలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర ఉండే పసుపుని తీసుకువచ్చాను నైని అని ఆకులో తాను తీసుకువచ్చిన పసుపు పొడిని చూపిస్తూ ఉంటుంది. ఎందుకు తీసుకువచ్చావు పెద్దమ్మ దానిని అని నైని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈ పసుపులో కాసిన్ని నీళ్లు కలిపి ఉలూచి పాప నల్లగా అయిన కాళ్ళకి పట్టిస్తే నయమవుతుంది నయని అని పెద్ద బొట్టమ్మ చెప్తుంది. సుమన, పెద్ద బొట్టమ్మ చెప్పినట్లు ఉలూచి పాప కాళ్ళకి ఆ పసుపుని రాయనివ్వు అని నయని చెప్తుంది. ఆ పసుపు రాసిన తర్వాత నా ఉలూచి కాళ్ళకి నయం కాకపోవాలి, అప్పుడు నేను పెద్ద బొట్టమ్మ సంగతి చెప్తాను అని అలాగే వచ్చి రాయి అని సుమన అంటుంది. అయితే నీళ్ళ చుక్కల్ని తీసుకురానా పెద్దమ్మ అని హాసిని అంటుంది. అలాగే తీసుకురా హాసిని అని పెద్ద బొట్టమ్మ ఉలూచి కాళ్ళ దగ్గర వచ్చి కూర్చొని ఉంటుంది. అప్పుడే హాసిని వాటర్ తీసుకొచ్చి ఇవ్వటంతో ఆ పసుపులో వాటర్ని కాస్త కలిపేసి ఆ పసుపుని ఉలూచి కాళ్ళకి పెద్ద బొట్టమ్మ రాస్తూ ఉంటుంది. రాసిన వెంటనే నయమైపోతుందా పెద్ద బొట్టమ్మ అని తిలోత్తమ ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహాన్ని బట్టి అది ఉంటుందమ్మా అని పెద్ద బొట్టమ్మ అంటే, అలాగని నెల రోజులు పడుతుంది నయం అవడానికని చెప్పాలి, అలా పట్టాలి, అప్పుడు నీ సంగతి చెప్తాను అని సుమన అంటుంది. నువ్వు రాసిన వెంటనే నా ఉలూచి కాళ్ళు నయమైపోవాలి, అలా కాకపోవాలి అని సుమన వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే పెద్ద బొట్టమ్మ ఉలూచి పాప కాళ్ళకి పసుపుని రాసేస్తూ ఉంటే ఉన్నట్లుండి దురంధర ఆ కాళ్ళను చూసి కేవుమని కేకలు పెడుతూ ఉంటుంది. ఎందుకు దురంధర అలా కేకలు పెట్టిందని దురంధర వైపు చూస్తూ ఉంటారు. అయితే దురంధర ఉలూచి కాళ్ళ వైపు చూస్తూ ఉండటంతో మళ్ళీ అందరూ ఉలూచి కాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఉలూచి కాళ్ళకి ఏమైందో ఏమో తెలియదు కానీ నైని, విశాల్, సుమన అందరూ కూడా కళ్ళు పెద్దవి చేసి మరీ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక హాసిని అయితే రెండు చేతుల్ని నోటికి అడ్డుగా పెట్టుకొని అంత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. హై బాబోయ్ డూడ్ అని పావన్మూర్తి కూడా చాలా చాలా భయపడిపోతూ ఉంటాడు.